Shalom, good morning. తప్పుడు తడక అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్ట్. తప్పుడు తడక. ఈ సబ్జెక్ట్ ఏంటి అనుకుంటున్నారా మీరు? BJP గవర్నమెంట్ హిందూయేతర మతాలను అణిచివేయటం కొరకు, అణచివేత కొరకు వేసిన ఒక ప్లాన్. ఆ ప్లాన్ ఏంటి అనేది ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నా. కులాల పేరిట అణచివేత. క్రీస్తు శకం ఏడు వందల సంవత్సరాల తర్వాత మనుస్మృతి వ్రాయబడింది, అంటే మన ధర్మశాస్త్రం. ఈ మనుస్మృతిలో నాలుగు కులాలుగా చెప్పబడిన నాలుగు వర్ణాలు ఉన్నాయి. నాలుగు వర్ణాలు. ఆ నాలుగు వర్ణాలు ఇప్పుడు ఉన్నాయా అంటే నాలుగు వర్ణాల గురించే మనుస్మృతిలో ఉంది, కానీ మిగిలిన వర్ణాల గురించి లేవు. అయితే జనగణనం, ఇప్పుడు జనగణనం అంటే జనాభా లెక్కలో వ్రాస్తూ ఉన్నారు. వ్రాయాలని ప్రతిపక్షాలు పట్టుబడుతున్నాయి. అయితే ప్రతి కులం పేరు కూడా ఉండాలి. ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని ఉపకులాలు ఉన్నాయి, వాటన్నిటి కూడా జనాభా గణాంకాల ప్రకారం లెక్కలు రాయమంటున్నారు. గతంలో రాసిన లెక్కల ప్రకారం అయితే మూడు వేల కులాలు ఉన్నాయి. మూడు వేల కులాలు, ఆరు వేల ఉపకులాలు, రెండు వేల తెగలు, ట్రైబల్ అనమాట. నాలుగు వేల రెండు వందల భాషలు మాట్లాడే ప్రజలు దేశవ్యాప్తంగా ఉన్నారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనాభా లెక్కలు రాయడానికి BJP గవర్నమెంటు సిద్ధమయ్యింది. అది ఎలా రాస్తున్నారో ఏంటో కూడా తెలీదు. నాకు ఫోన్లు వచ్చినాయి. ఫోన్లో ఏదో చెప్పడం కాదు, కానీ మొత్తానికి అప్లికేషన్స్ ఇస్తే అప్లికేషన్ పూర్తి చేసి మేము ఇస్తాం, అది మేము చెప్తోంది.
అయితే BJP చెప్పే రాసే గణాంకాలు ఎలా ఉంటాయంటే, ఓసీలు ఉంటారు అందులో, బీసీలు, బీసీలని ఓబీసీలు అని లెక్కించడం మొదలుపెట్టారు. బీసీ ఉండేది, బీసీ ఏబీసీడీలు ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాకుండా కేంద్రపాలిత ప్రాంతం ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఓబీసీలు అంటుంది. తర్వాత ఎస్సీ ఎస్టీలు, ఇవన్నీ కూడా లెక్కల్లోకి రావాల్సిందే. హిందూ, ఇస్లాం, క్రిస్టియన్, బౌద్ధ, జైన, సిక్కు, జొరాస్ట్రియన్, యూదా, జుడాయిజం అన్నమాట మొదలైన వారు లెక్కలు కూడా రాయవలసిందే, తెలియపరచాల్సిందే, జనాభా లెక్కలు తెలియపరచాల్సిందే అని ప్రతిపక్షాలు పట్టుబడుతున్నాయి, అడుగుతున్నాయి. లేదు లేదు, ఇండియాలో వంద కోట్ల మంది హిందువులు ఉన్నారు, వంద కోట్ల మంది అంటే ఇండియన్స్ని భారతీయులు అంటున్నారు BJP వాళ్ళు. భారతీయులు కాదు మనం, సౌత్ ఇండియాలో భారతీయుడు ఎవడ లేడు. ఈ ద్రవిడ ద్రవిడులు ఉన్నారు, ద్రవిడ. నార్త్ ఇండియాలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు భరతులు అనే ఆర్యజాతికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు అందుకనే భారతీయులు లేరు ఇక్కడ, అందరూ ఇండియన్సే. వంద కోట్ల మంది హిందువులు ఉన్నారు, ఇరవై కోట్ల మంది ఇస్లాం, ఇరవై కోట్ల మంది క్రిస్టియన్స్ ఉన్నారు. కాగా మిగిలిన బౌద్ధ, జైన, సిక్కు, జొరాస్ట్రియన్, యూదా మొదలైన మతాలన్నీ కలిపి పది కోట్ల మంది ఉన్నారు అని తప్పుడు తడక సిద్ధమవుతోంది. ఇదండి తప్పుడు తడక సిద్ధమవుతోంది. మళ్ళీ BJP గవర్నమెంట్ ఏమంటుందంటే ఆంగ్లో ఇండియన్స్ తప్ప అసలు ఇండియాలో క్రిస్టియన్స్ ఎవ్వరు కూడా లేరు అని చెప్తోంది. ఇక ఇస్లాం విషయానికి వస్తే ఇస్లాం విషయానికి వస్తే పాకిస్తాను, బంగ్లాదేశ్కి సంబంధించిన వెస్ట్, ఈస్ట్ ముస్లింలే కానీ భారత పౌరులు కాదు, ముస్లిమ్స్ భారత పౌరులు కాదు వాళ్ళు అంటుంది. వెస్ట్, ఈస్ట్ ముస్లిమ్స్ అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్కు సంబంధించిన ముస్లింలే కానీ ఇక్కడ ఇండియాలో ముస్లిం ఎవరు కూడా లేరు అని అంటుంది. సరే, ఏమవుద్దో చూద్దాం మనం. జనాభా లెక్కలు ఇప్పుడు రాసి వాటి వివరణ ఎలా ఇస్తారో ఏంటో అది పార్లమెంట్లో మరి అలజడి లేపుతుంది వాళ్ళ లెక్కలు. ఇంటికి వచ్చి జనాభా లెక్కలు రాసుకోకుండా ఎక్కడో ఏదో ఉండి ఏదో చేస్తామంటే కుదరదు. అందుకనే వాళ్ళు ఇష్టానుసారంగా రాసుకోవాలి, ఇష్టానుసారంగా పరిపాలించాలన్న ఉద్దేశంతో నాలుగు వందల సీట్లు అడుగుతున్నాడు BJP. మొత్తం దేశం అల్లు కొల్లాలమైపోద్ది. అంటే మిలిటరీ సైన్యాన్ని పెంచుకెళ్తాడు, ఆయుధాలు France, Iran, France, America, Israel, Russia ఇలాగా ఆయా దేశాల నుంచి ఆయుధాలు కొని తెచ్చుకుంటాడు యుద్ధానికి. ఇక్కడ సివిల్ వార్ అనమాట. ఇండియాలో సివిల్ వార్ వస్తే వీళ్ళందరినీ, క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని, సిక్కుల్ని, బౌద్ధుల్ని, జైనుల్ని, జొరాస్ట్రియన్స్ని వీళ్ళందరినీ కూడా అణిచివేయాలని వాడి యొక్క ప్లాన్ అనమాట. అందుకే నాలుగు వందల సీట్లు ఉంటే భారత రాజ్యాంగాన్ని కూడా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా రద్దు చేసేసి దాని స్థానంలో మనుస్మృతి, మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలనేది BJP యొక్క ప్లాన్. అందుకనే కులాల పేరిట, మతాల పేరిట చాలా భయంకరమైన అలజడులు ఇండియాలో రాబోతున్నాయని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. చాలా భయంకర స్థితిలో ఇండియా ఉండిపోతుంది కనుక ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకి వేయండి. ఇంకా అయిపోయినాయిలే, ఓట్లు కూడా అయిపోయినాయి. ఇంకా ఏడెనిమిది రాష్ట్రాల్లో ఉన్నట్టున్నాయి. ఇక ప్రజలు ఎవడు తీసుకున్న గోతులో ఆడే పడిపోతాడు అన్నట్టు ఎవరిని పరి పాలకులుగా ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళే మీకు యమకింకర్లు అవుతారని తెలియజేస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.